శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. నేను ముఖ్యంగా తెలియజేయవలసింది ఏంటంటే, మహిళకి ఇప్పుడు మన పిల్లలు, ఆడపిల్లలు మన ఇంటి దగ్గర ఉన్నారనుకోండి, వాళ్ళు గారాభంగా ముద్దుగా పెంచవచ్చు, తప్పేం లేదు. కానీ వాళ్ళని కూడా ఒక వయసు వచ్చాక వాళ్ళని, అమ్మా ఈ రకంగా పొయ్యి దగ్గర టీ పెట్టమ్మా, లేదా అన్నం పెట్టమ్మా, లేదా చారు చెయ్యమ్మా, లేదా కూర వండమ్మా అని దగ్గరుండి వాళ్ళకి మనము తెలియజేయాలి. వాళ్ళు నేర్చుకుంటే రేపు వాళ్ళ అత్తవారింటికి వెళ్ళేటప్పుడు అతి అద్భుతమైన రుచులతో వంట చేయగలిసే కెపాసిటీ ఉంటుంది. కాబట్టి మీ పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పండి, పెద్ద చేయండి. వాళ్ళు ఒక ఇంటికి వెళ్ళాక వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఈ విషయం మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మీ బంధుమిత్రులందరికీ తెలియజేయండి. నా యొక్క ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సంప్రదించవలసిన number double nine five nine double zero seven one. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.